పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని కోడెల శివప్రసాదరావు స్టేడియంలో అనేక సమస్యలు ఉన్నాయని వాకర్లు, క్రీడాకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 20 సంవత్సరాలుగా దాతల సహకారంతో ఏర్పాటు చేసిన క్రీడా సామాగ్రిని గుర్తు తెలియని వ్యక్తులు తొలగించారని వారు ఆరోపించారు. స్టేడియంలో వాకింగ్, క్రీడలు జరుగుతున్న సమయంలో అధికారులు, కోచ్లు అందుబాటులో లేకపోవడం ఇబ్బందిగా మారిందన్నారు. అలాగే స్టేడియం బయట తోపుడు బండ్ల ఆక్రమణల వల్ల దారి, పార్కింగ్ సదుపాయం లేక వాకర్లు, క్రీడాకారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. స్టేడియంలో ఎంతమంది కోచ్లు, అధికారులు ఉన్నారో కూడా తెలియని పరిస్థితి ఉందని విమర్శించారు. అలాగే నిరుపయోగంగా మూతపడ్డ స్విమ్మింగ్ పూల్ ను పట్టించుకునే నాథుడే లేకపోవడం దురదృష్టకరమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పట్టణ అధికార ప్రతినిధి షేక్ అద్రూఫ్, ఆర్కే యాదవ్, చెన్నుపల్లి సాంబా, షేక్ బాషా, కృష్ణంశెట్టి ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ అయిన నరసరావుపేటలో కోడెల శివప్రసాదరావు గారి స్టేడియంని గత 20 సంవత్సరాలుగా స్టేడియంలో నెట్స్కి సంబంధించిన పరికరాలు అవన్నీ ఎవరో తెలియని వ్యక్తులు తొలగించారు. ఆ నెట్స్ ద్వారా అనేక మంది ప్రాక్టీస్ చేసి స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్స్ వెళ్ళి ప్రభుత్వం ద్వారా 2% కోటా కింద సెంట్రల్ గవర్నమెంట్ జాబులు పొంది ఉన్నారు. అటువంటి నెట్స్ని తొలగించటం ఎందుకు తొలగించారనేది మేము పోయి డిఎస్డిఓ గారిని, డిస్టిక్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారిని అడిగాము. అడిగితో అది ఎందుకు తొలగించారో చెప్పట్లేదు. దీని మీద ఎంక్వైరీ చేసి విచారణ చేయమని కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి జనసేన పార్టీ ద్వారా మేము మెమోరాండం ఇచ్చాం. అలాగే అక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. వాకర్స్ డైలీ ఒక 1000 మంది వాకర్స్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వెళ్తున్నారు. వాళ్ళకి మంచినీళ్ళు వసతి లేదు. బయట కాలువలు పెట్టారు, బయట వాళ్ళు పడుతున్నారు. అలాగే పార్కింగ్ లేదు. పార్కింగ్ ఇష్టానుసారంగా స్టేడియం లోపలికి వెళ్లకుండా పార్కింగ్ క్లోజ్ చేశారు. ముఖ్యంగా అక్కడ కోచెస్ లేరు. ఒక కోచే కనబడుతున్నాడు. రెండో coach municipal high school, girls high స్కూల్లో ఉన్నారని డిఎస్డిఓ గారు చెప్తే మేము వెళ్ళి మున్సిపల్ హై స్కూల్ హెచ్ఎం గారిని అడిగాం. హెచ్ఎం గారు ఒకటే చెప్పారు, మాకు ఇక్కడ ఎటువంటి కోచ్ లేరండి అని. కాబట్టి కోచ్ ఎవరు ఉన్నారో కూడా తెలియదు. డిఎస్డిఓ గారిని అడుగుతున్నాం, మీరు ఎప్పుడు ఉంటున్నారు సార్ అని అడిగితే డైలీ గుంటూరు నుంచి రావాలంటున్నారు, సమయానికి రావట్లేదు. స్టేడియంలో అనేక సమస్యలు ఎవరిని చెప్పుకోవాలన్నా కూడా అధికారులు ఎవరు అందుబాటులో లేరు. వీటి మీద కలెక్టర్ గారికి విచారణ చేయమని చెప్పాం. అలాగే ఆ కోచెస్ని కూడా అరేంజ్మెంట్ చేయమని చెప్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మనం స్విమ్మింగ్ని కూడా క్లోజ్ చేసి ఉంది, నిర్మానుష్యంగా పడిపోయింది. స్విమ్మింగ్ని కూడా దీన్ని పట్టించుకోమని ఇవన్నీ మేము collector office through Janasena party ఆఫీస్కి ఒక కాపీ, అలాగే మన ఎంపీ కృష్ణదేవరాయలు గారికి ఒక కాపీ, అలాగే మన ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారికి, అలాగే క్రీడా శాఖ మంత్రి గారికి, అలాగే శాప్ చైర్మన్ గారికి, అలాగే శాప్ ఎండి గారికి, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా మేము ఈ అర్జీల్ని పెడుతున్నాము, పంపిస్తున్నాము. ఈ యొక్క అర్జీల ద్వారా స్టేడియంలో ఉన్న సమస్యల్ని పై అధికారులకు తీసుకెళ్ళి అధికారుల చేత పనిచేయించడం కోసమే బయోమెట్రిక్ విధానంతో స్టేడియం నడపాలని మేము కోరుకుంటున్నాము. Thank you. జై హింద్, జై జనసేన.